నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేడు venkatagiri రూరల్ మండలం పాలకొండ సత్రంలో పర్యటించారు. నిన్నటి రోజున గ్రామంలో పిచ్చి కుక్క పద్నాలుగు మందిపై అతి దారుణంగా దాడి చేసిన ఘటన అందరికీ తెలిసిందే. అయితే విషయం తెలుసుకున్న కురుగొండ్ల రామకృష్ణ పాలకొండ సత్రంలోని పిచ్చి కుక్క దాడిలో గాయపడిన వారిని స్వయంగా వారి ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం వారు మీడియాతో అన్ని విధాలుగా చర్యలు చేపట్టాలని వారికి ఆదేశించారు. గాయపడిన వారిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వారికి తగు ఆర్థిక సహాయం ఇప్పించేందుకు ప్రయత్నాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఎక్కడ దొరికితే అక్కడ పట్టేసినట్టున్నారు కంప్లీట్. మీ పాటికి మీరు నిద్రపోతా ఉన్నారా?
రెండు దగ్గరలా
ఓపెన్ ఓపెన్ చేయకలేదు.
ఇక్కడ అక్కడ ఓకే, రెండు దగ్గరలా
నాటు నాటు వైద్యం
అందరూ పోయారా? నీకమ్మా చేయకుండా
అవును, ఒకరు కరిచినప్పుడు పక్కన వాళ్ళకి ఎవరికి తెలియదు.
పద్నాలుగు మంది. అవునయ్యా, ఒకరిని కలిసింది ఆ లేచిందా మనిషి
అంటే ఈయన కరిసింది ఈయన పాటికి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు, ఆయన కరిసింది ఆయన పాటికి హాస్పిటల్కి వెళ్ళి పక్కన వాళ్ళని ఎవరు అలర్ట్ చేసుకోవాలా?
అంటే పక్కన ఎవరు తెలీదా?
ఎవరికి చెప్పుకోవాలా? మిడ్ నైట్ కదా, అంటే మనకే కరిసిందని అనుకున్నారు ప్రతి ఒక్కరు. అందరు నిద్రలో ఐదులో అనుకున్న వాళ్ళకి జరిగింది.
నా కుక్కని సభ్యసారం
పట్టుకున్నారా? దొరికింది.
ఎట్లా కనుక్కున్నాను దాన్ని?
అదేం దాన్ని చూసి కుక్కలు అరుస్తాయి, మిగతా కుక్కలు అరుస్తాయి సార్. దాన్ని చూసి మిగతా కుక్కలన్నీ అరిచేస్తాయి. ఐడెంటిఫికేషన్ అది.
అవన్నీ పెట్టించేసి మళ్ళీ అవి పక్కన కుక్కలు కలిసి ఉంటాయి కదా, అదే అది ఎండిఓ గారికి చెప్పాను నేను. ఏం చేసింది నిన్న చెప్పే ఫోన్ చేసి సార్కి, సార్ అక్కడ నక్కల నక్కల వాళ్ళు ఎవరు ఉండారు.
కుక్కలు పడితే వాటికి వెటర్నరీ.
క్రైమ్ క్రైమ్
అట్లా కాకుండా పెట్టేవాళ్ళు
వాళ్ళు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉన్నారు.
మాట్లాడు.
చెప్పండి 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 సార్.
ట్రీట్మెంట్ ఇచ్చారా సార్?
మొన్న రాత్రి కుక్కలు కరిచిన విషయం తెలిసిన వెంటనే వెటనరీ డాక్టర్ గారిని అలాగే మా డాక్టర్ గారు కూడా సూచించి వెంటనే చర్యలు తీసుకోమని చెప్పాము. కుక్కలను అనేది ఒక పద్ధతి ప్రకారం చేయాలి, చర్యలు తీసుకుంటున్నాము. పట్టుకునేసి వాటిని స్టెరిలైజ్ చేయాల్సి ఉంటుంది. స్టెరిలైజ్ చేయించడానికి మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు చర్యలు తీసుకుంటున్నాం. అది ఈరోజు రేపులో కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బాధాకరము, ఒకరిని కాకుండా పదకొండు మందిని ఒకేసారి కరవడం అంటే, పద్నాలుగు మందిని కరవడం అంటే అది ఏదో చిన్న చిన్నగా గీతలు కాకుండా పూర్తిగా చర్మం అంతా లాగి వచ్చేటట్లు కండలతో సహా పీకడం అనేది బాధాకరం. చూసేదానికి మనకే ఇబ్బందిగా ఉంది అది. ఇటువంటి మళ్ళా పునరావృతం కాకుండా సూచనలు చేస్తాం. అలాగే స్టాఫ్ అంతా, మండలం స్టాఫ్ అంతా కూడా కలిసి దీన్ని ఎరాడికేట్ చేసేదానికి ప్రయత్నం.
పాలకొండ సత్రం.
పాలకొండ సత్రం మొన్న రాత్రి పిచ్చి కుక్క మామూలుగా ఒకరిని కరుస్తుంది, అలర్ట్ అవుతారు. ఈ గ్రామంలో వరుసగా పద్నాలుగు మందిని కరవడం అంటూ ఇది ఒక రికార్డుగా మిగిలేటట్టుగా ఉంది. పిచ్చి కుక్క అనేది పద్నాలుగు మందిని ఒకేసారి కరవడం అనేది ఎక్కడా జరగదు. ఇక్కడ వరుసగా పనుకోవడం వల్ల అందరినీ ఖర్చుకుంటా పోయింది. చాలా బాధాకరం. ఆ పెద్దమ్మని చూస్తే, ఆ తల చూస్తే చాలా భయం వేస్తుంది. అయినా మా డాక్టర్ దగ్గర అందరినీ కూడా పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి అందరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. ఆ కుక్కల్ని కుక్కలకు కూడా మరి అధికారులు ఇన్ఫెక్ ఇన్ఫెక్షన్ లేకుండా స్టెరాయిడ్స్ కూడా ఇప్పించాలని చెప్తా ఉన్నాం. వాటికి కూడా ఇంజక్షన్ల ద్వారా ఇంజక్షన్ వేసి ఇంకా ఎవరిని కరవకుండా జాగ్రత్త తీసుకోవాలని చెప్పని కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కుక్కలకు కూడా మరి ఆ పిచ్చి కుక్క ఏమన్నా విజ్ఞాన ఖర్చు ఉంటే కూడా వీటికి కూడా బాకీ అవకాశం ఉంది. అందుకని వీటికి కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇంకా జరగకుండా కూడా ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళకి వీళ్ళకి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని ఆర్థిక సాయం కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాం.
సార్, venkatagiriలో కూడా కుక్కలు చాలా తీవ్రంగా ఉన్నాయి సార్, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాటి మీద ఏమైనా చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు సార్.
ఖచ్చితంగా అదే మున్సిపాలిటీ వాళ్ళని పిలిచి ఏమైనా చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకుంటాం, ఖచ్చితంగా తీసుకుంటాం. మేము పది నిమిషాలు ఉంటాం, వెళ్ళిపోతాం.
శివారెడ్డి రా రాను, అది మళ్ళీ కప్పుకున్నాం.
లేదు, మెయింటెనెన్స్ ఇంకా కొంచెం
అది కూడా వెరిఫై చేసి కూడా వెరిఫై చేసి లేదు.
ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు సార్. ఉన్నాయి కానీ యూటిలైజేషన్ లేదు సార్. ఇప్పుడు చూసాము,
అదే మనం రేపు వెళ్దాం అనుకుంటున్నాం. రేపు వెళ్దాం, రేపు ఆ ట్యాంక్ కాడికి వెళ్ళొద్దు.
యూటిలైజేషన్ లేదు సార్. చాలా వరకు ఖాళీ
ఓకే సార్, అదే సార్, మేము కూడా ఇవాళ కలెక్టర్ గారు అన్ని చూడ.
ఈరోజు అనుకున్నాను నేను కూడా.
అన్ని విజిట్ చేస్తాం. ఓకే, నా సైడ్ రన్, నా సైడ్ రన్.
ఎవరు? నిన్న ఎప్పుడో కనిపించాను.
సైడ్కి రండి వద్దనా, సైడ్కి రండి.
పెన్షన్ వస్తుందా? ఎంత? ఆరు వేలు. ఆరు వేలు ఆరు వేలు వస్తుంది.